పాత్ర ఉంటుంది. ఏం లేదు, ఇప్పుడు ఇసుక మద్యం ఎట్లాగో ఎవడు అధికారంలో ఉంటే వాడు సంపాదించుకుంటాడో అట్లాగే బియ్యం అయినా అంతే, ఎవడు అధికారంలో ఉంటే వాడు.
హ్మ్. హ్మ్.
సిక్స్టీ ఫార్టీ అంటారు దీన్ని.
హ్మ్. అదే. అవును.
అధికారంలో ఉన్నవాడు అరవై శాతం, ప్రతిపక్షంలో ఉన్నవాడు నలభై శాతం. వీళ్ళు వాళ్ళు కలిసినే చేస్తారు వ్యాపారాలు ఇవన్నీ. అవి సహజంగా జరిగేది.
హ్మ్.
వాళ్ళ సొంత నాయకులకి కార్యకర్తలకి కొంత నష్టం దానివల్ల, అది చెప్పుకోలేరు.
హ్మ్. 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 హ్మ్.
కౌకు దెబ్బ అనమాట, పోలీస్ దెబ్బ లాంటిది అది.
ఆ! హ్మ్. కానీ మధ్యలో గోడౌన్‌లో దాచిన బియ్యం అంశాన్ని గూడా బయటికి తీశారంటే, అంటే కథ ఇక్కడే మొదలైంది గాబట్టి, ఇది ఎక్కడి వరకు వెళ్తదనేది కూడా. అంటే అన్ని గోడౌన్‌లు కూడా తనిఖీలు చేస్తారా ఇక్కడ నుంచి? లేదంటే ఇందాక మీరన్నట్టు ఆ గోడౌన్‌లు ఆహ్, లీజులు కూడా ఏమన్నా మారుస్తారా? వీళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవడం ఏమైనా జరుగుతదా?
అది ఆల్రెడీ జరుగుతోంది. ఇప్పుడు బయటపడింది కూడా ఏదో తనిఖీలు చేయడం వల్ల కాదు.
హ్మ్.
ఆ గోడౌన్లు ఇప్పుడు గోడౌన్లు కూడా ఏమైపోయినాయి అంటే, ఇదివరకు వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు పెట్టుకున్నారు, ఇప్పుడు అది తెలుగుదేశం వాళ్ళు అవి ఖాళీ చేయించేసి వాళ్ళ గోడౌన్లో పెట్టించుకుంటారు.
అవును. హ్మ్.
లేదా ఆ గోడౌన్ ఖాళీ చేయించేటప్పుడు ఆ లీడరు నీకు ఇచ్చేస్తా అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా గోడౌన్ ఉంది, మీకు ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, నేనేం చేయాలి ఇక దీని మీద ఇప్పటిదాకా నేను ఇలా ఐదు రూపాయలు చొప్పున తీసుకున్నాను కదా, ఇప్పుడు మీరు పవర్లోకి వచ్చారు కాబట్టి మీ చేతికి ఇచ్చేస్తా గోడౌన్, పేరు మీ పేరు మీద ఉంటుంది లీజు ఏ పైన, లేదా నా పేరు మీదే లీజు ఉంటుంది.
హ్మ్. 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 అవును.
వచ్చేటటువంటి ఐదు రూపాయల్లో మూడు రూపాయలు నాలుగు రూపాయలు మీరు తీసుకున్న రూపాయి నాకు ఇవ్వడం,
హ్మ్. అవును. హ్మ్.
అంటే పైసా పెట్టుబడి లేకుండా తెలుగుదేశం వాళ్ళకి ఆదాయం అవుతుంది. అది
ఆహా! హ్మ్. హ్మ్.
అది జరగబోయేది దాంట్లో నుంచి.
అంటే ఇది కూడా ఒక సంపద సృష్టిలాగా కొత్త మార్గం ఏమన్నా ఎంచుకుంటున్నారేమో.
అంతే, వ్యక్తిగత సంపద సృష్టి అదంతా.